హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మళ్ళీ ఒక రెసిపీతో మీ అందరి ముందుకైతే వచ్చాను. కొత్త వాళ్ళు ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారంటే ఇలా నేను చేసే వీడియోస్ అన్నీ కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లు వస్తాయి. మళ్ళీ ఒక రెసిపీ అంటే కొత్తదేం కాదు, పాతదే. ఎక్స్పెక్ట్ అయితే చేయకండి నా నుంచి కొత్తవైతే. ఇక్కడ అయితే నేను Egg fried Rice అయితే చేస్తున్నాను మా పిల్లల కోసం. చేసేటప్పుడు అనిపించింది మీతో షేర్ చేసుకుంటే మీ అందరూ కూడా ఒకసారి నేను చేసినట్టుగా ట్రై చేస్తే బాగా వస్తుందేమో అని, మీకు నచ్చుతుంది కదా అని అయితే చూపించాను. ఒకసారి వీలైతే ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. ముందుగా నేను ఆయిల్లో ఎగ్స్ వేసుకున్నాను, దాంతోపాటు కరివేపాకు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఎగ్స్ని నేను ఇలా డైరెక్ట్గా అయితే యాడ్ చేశాను. మీరు ఇలా కాకుండా ఒక గిన్నెలో దాన్ని కొంచెంగా మనం క్రష్ చేసుకొని వేస్తే ఆమ్లెట్లా వస్తుంది కదా, అలా వేసిన ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగుంటుంది. నాకు ఇక్కడ టైం సరిపోలేదన్నమాట, అందుకని చెప్పి ఆయిల్లోనే ఎగ్స్ అనేది పగలగొట్టేశాను. నెక్స్ట్ టైం అది కూడా నేను చేసి చూపిస్తాను అండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ Egg fried Rice చేస్తూ చేస్తూ కొన్ని విషయాలు మీతో అయితే షేర్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. చాలా డేస్ అయిపోతుంది వీడియో పెట్టి. ఏంటి రమ్య ప్రతి ఒక్క వీడియోకి ఇదే రొటీన్ డైలాగా అని అనుకుంటారా? మరి ఏం చేస్తానండి, పరిస్థితులు అలా ఉన్నాయన్నమాట. ఇంట్లో సిచ్యువేషన్స్ అలానే ఉన్నాయి. నాకు టైం అస్సలు సెట్ అవ్వట్లేదు, టైం అస్సలు కుదరట్లేదు. పొద్దున్న హడావిడి వంట, నైట్ నేను పడుకునేసరికి 1 అయిపోతుంది. ఎందుకు అనేది ముందు ముందు వీడియోస్లో మీ అందరితోని షేర్ చేసుకుంటాను. లిటిల్ బిట్ అవి కూడా నేను వీడియో తీయడానికైతే ట్రై చేస్తాను. అంటే మిక్స్డ్ కంటెంట్ ఉండకూడదు, ఆల్రెడీ నేను చేసేదే మిక్స్డ్ కంటెంట్, మరీ అంత ఎక్కువగా పెట్టేస్తే చాలా బోర్ కొట్టేస్తుంది అందరికీ అనేసి నేను అవేమీ పెట్టట్లేదు అనమాట. చెప్పాను కదా, స్టిచ్చింగ్ వల్లనే నాకు కుదరట్లేదు. ప్రజెంట్ అయితే హెమ్మింగ్ కూడా నేనే చేస్తున్నాను. స్టిచ్చింగ్ చేయటము ఎంత కష్టం అని అనిపిస్తుందో చూసే వాళ్ళకి, స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి హెమ్మింగ్ చేయడం అంతకన్నా కష్టం అండి. కష్టం అంటే ఆల్రెడీ వచ్చే ఉంటుంది కదా, కానీ బద్ధకం అని చెప్పాలి. 4-5 బ్లౌజులు కుట్టమంటే ఈజీగా కుట్టేస్తాం, కానీ ఒక 2 బ్లౌజులకి హెమ్మింగ్ చేయమంటే మాత్రం నడుము పడిపోతుంది అనమాట. నా పరిస్థితి కూడా అలానే ఉంది. ప్రస్తుతానికైతే నాకు హెమ్మింగ్ చేయడానికి ఎవ్వరూ దొరకలేదు. ఎవరైనా దొరికిన దగ్గర నుంచి కొంచెం ఖాళీ అవ్వచ్చు నేనైతే. అయితే ఇక్కడ రెసిపీలో అయితే ఎగ్స్ మంచిగా వేయించేసుకున్నాను కదా. వేయించుకున్న తర్వాత ఇందులో నేను రైస్ అనేది బాయిల్ చేసిన రైస్ అయితే వేస్తున్నాను.
యాక్చువల్లీ ఇది నేను ఈరోజు తీసిన వీడియో అయితే కాదు, కానీ ఇవాళ మార్నింగ్ కూడా నేను ఎగ్ ఫ్రైడ్ రైసే చేశాను అనమాట. ఇది లాస్ట్ టైము నేను మా పిల్లల కోసం స్నాక్స్ కింద, అంటే ఈవినింగ్ టైమ్స్ ఆఫ్టర్నూన్ రైస్ ఎక్కువ వండేసాను, ఈయన లంచ్కి వస్తా అన్నారని. అందుకని ఆ రైస్ ఉండిపోతే పిల్లల కోసమని ఇలా ఫ్రైడ్ రైస్ కింద చేశానండి. ఇది టిఫిన్స్లోకి, లంచ్లోకి, ఇంకా డిన్నర్లోకి స్నాక్ కింద ఎలా చేసుకున్నా చాలా బాగుంటుంది. అంతే ఈజీగా చేసేసుకోవచ్చు. ఆల్ టైమ్ ఫేవరెట్ డిష్ అని అయితే చెప్పుకోవచ్చు ఇది అందరికీ కూడా. ఇందులో నేను కొంచెం రైస్ వేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేశానండి. సాల్ట్ కూడా వేసేసుకొని మంచిగా అయితే కలిపేస్తున్నా. ఇక్కడ మాత్రం నేను సౌండ్ ఎందుకని ఆఫ్ చేశానంటే, ఈ గరిట పెట్టి దాన్ని అలా గిన్నెలోకి రుద్దుతూ ఉంటే, అంటే కలుపుతూ ఉంటే అది సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్ అంటే నాకు చాలా అంటే చాలా చిరాకు అనమాట. అందుకని చెప్పి నేను ఇక్కడ వీడియో ఇక్కడ ఆడియో అనేది నేను ఆఫ్ చేసేసాను. అయితే నేను ఇది చేసేటప్పుడు అనుకుంటా ఉంటానండి అస్తమాట్లు, బయటకు వెళ్ళినప్పుడు ఏమంటే రోడ్ మీదకి మనం వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు చాలామంది పిల్లలు ఆకలితో కనిపిస్తూ ఉంటారనమాట. అలా ఒక్కొక్కరిని ఒక్కొక్కసారి చూసినప్పుడు మనసుకి ఎంత బాధగా అనిపిస్తూ ఉంటుందో. వీలైనంత వరకు అయితే ఎవరికైనా ఇచ్చేదాన్నే తప్పించి నా దగ్గర ఉంటే ఇస్తాను, లేనప్పుడైతే నేనేం చేయలేను, అలా ఫీల్ అవటం తప్పించి. ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇస్తానండి. ఈ మా పిల్లలకి కూడా నేను అస్తమాట్లు చెప్తా ఉంటానన్నమాట. ఈ రెసిపీ చేసేటప్పుడు కూడా నేను అదే అనుకుంటా ఉన్నాను. ఏంటంటే మా పిల్లలు ఉంది కాబట్టి తింటున్నారు, ఇంకొక పిల్లలైతే లేకుండా ఫుడ్ కోసం ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారో, వాళ్ళు ఏమి ఇచ్చినా కానీ కళ్ళకు అద్దుకొని తింటారు. అలా అందరి పిల్లలకి కుదరదు కదా, ఎందుకంటే అందరికీ పేరెంట్స్ ఉంటారు, పేరెంట్స్ లేని పిల్లలు కూడా చాలామందే ఉన్నారు. అలా అని చెప్పి ప్రతి అందరికీ డొనేట్ చేసేయాలని ఏం కాదు, కనీసం మనకి తోచిన దాంట్లో ఇవ్వాలి అనిపించినప్పుడు ఎంతో కొంత ఎవరొకరికి ఒక పూట భోజనం పెట్టినా చాలా మంచి ఫీలింగ్ అయితే అనిపిస్తుందండి. నాకు కూడా అంతే, సేమ్ అదే ఫీలింగ్ ఉంటుంది. మా పిల్లలకంటే నేను చేసి పెట్టగలుగుతున్నాను ఎంతో కొంత, మరీ ఎక్కువ డబ్బులు లేకపోయినా కొంచెమన్నా నా చేతిలో అమౌంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు అడిగింది నేను చేసి ఇవ్వగలుగుతాను. అలా డబ్బులు లేక తినని వాళ్ళు, వాళ్ళకి తినాలనిపిస్తుంది కానీ తినలేరు, ఎందుకంటే డబ్బులు ఉండవు. మా దగ్గర డబ్బులు ఉంటాయి, చాలామంది దగ్గర డబ్బులు ఉంటాయి, ఎక్కువ డబ్బులే ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళకేంటి అంటే తినాలంటే బద్ధకం, అంటే I mean ఇంట్లో ఉన్న వస్తువులు నచ్చవు అనమాట, బయట నుంచి తెప్పించుకొని తినాలి. ఇంట్లో చేసే వస్తువులు ఏమీ నచ్చవు, బయట నుంచే నచ్చుతాయి అనమాట. అందులోని డబ్బులు ఇంకా ఎక్కువ ఉన్నాయనుకో తినటానికే ఖాళీ ఉండదు అసలు ఎవరికి, అసలు తినటానికే ముందు ఖాళీ ఉండదు.
తర్వాత ఒక 5 మినిట్స్ ఆగి, 10 మినిట్స్ ఆగి, వర్క్ విషయంలోని అంతే, ఫుడ్ విషయంలోని అంతే. వర్క్ ఎంత ఎక్కువ అయిపోతూ ఉంటుందో, మనీ ఎంత సంపాదిస్తూ ఉంటామో, ఫుడ్కి అంత దూరం వెళ్ళిపోతూ ఉంటాము. మనకి శరీరం అంటే మన బాడీలో ఏమంటారు, బలం అంతా తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే మనం ఫుడ్ సరిగా తీసుకోం కాబట్టి. అలా కాకుండా నేను మా పిల్లలకి ప్రతిసారి చెప్తా ఉంటాను, అమ్మ మన దగ్గర ఉన్నాయి కాబట్టి మనం ఈ కాస్తైనా తినగలుగుతున్నాము, ఫుడ్ని వేస్ట్ చేయకండి, మంచిగా తినండి, ఇచ్చిందల్లా తినండి అంటే వాళ్ళు ఏం చేస్తారంటే వైట్ రైస్ అవి ఏమైనా పెట్టానుకో, కర్రీ వైట్ రైస్ పెడితే నచ్చినవి అయితే తినేస్తారు, నచ్చలేదనుకోండి ఫుడ్ వెనక్కి తీసుకొస్తారు. వాళ్ళు ఫుడ్ వెనక్కి తీసుకొచ్చిన రోజు నేను ఎంత ఫీల్ అవుతానంటే, ఇదే ఫుడ్ నేను బయట ఎవరికైనా ఇచ్చి ఉంటుంటే కళ్ళకు అద్దుకొని తినేవాళ్ళు కదా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అది ఆలోచిస్తూనే నేను ఇవాళ ఈ ఫ్రైడ్ రైస్ అయితే చేశానండి. ఎందుకంటే చాలాసార్లు అనిపిస్తూ ఉంటుంది, పిల్లలు ఏదైనా సరే ఇష్టంగా తింటే పేరెంట్స్కి చాలా నచ్చుతుంది కదా, మనం ఉన్న దాంట్లోనే మనకున్న దాంట్లోనే పెట్టగలుగుతాము, ఇంకా ఎక్కువ పెట్టడానికి ట్రై చేస్తూనే ఉంటాము. కానీ వాళ్ళేంటో తినటానికి ఎంత ఇబ్బంది పడిపోతూ ఉంటారో. ఎప్పుడైనా సరే ప్రతి ఒక్క పేరెంట్ పిల్లలకి చెప్తా ఉండండి, బయట ఇదే ఫుడ్ లేకుండా బాధపడే వాళ్ళు చాలామందే ఉన్నారు. వాళ్ళని చూసి వాళ్ళని చూపిస్తే పిల్లలు ఖచ్చితంగా ఏదైనా సరే ఇష్టంగా తింటారండి. మా పిల్లలకైతే నేను డైలీ అదే చెప్తా ఉంటాను. వాళ్ళ చేత కూడా ఎప్పుడు నేను ఇస్తూ ఉండేదాన్ని. ఇక నుంచి ఎప్పుడైనా నాకు వీలైనప్పుడు ఎవరైనా అలా కనిపించినప్పుడు మా పిల్లల చేత కూడా ఫుడ్ అలా ఇప్పిద్దామని అనుకుంటాను. ఫుడ్ అంటే టిఫిన్ కానివ్వండి, రైస్ కానివ్వండి, ఏదైనా సరే అలా ఇస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా ఫుడ్ లేకుండా ఎంతమంది ఇబ్బంది పడుతున్నారనేది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోలో ఏమేమి వేసానో చెప్పలేదు కదా. రైస్ వేసిన తర్వాత సాల్ట్, తర్వాత ఇంకా కారం, చికెన్ మసాలా అయితే వేసుకున్నాను. గరం మసాలా వేసుకొని సోయా సాస్ కూడా వేసుకొని మంచిగా అయితే కలిపేసానండి. కలిపేసి సాల్ట్ అయితే చెక్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంతేనండి, ఈజీ రెసిపీ కదా, చూస్తే మీకు అర్థమవుతుందని చెప్పి ఈ కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేస్తుండండి. నేను చెప్పిన విషయాలు అయితే నిజమే కదా, మీ అందరికీ నచ్చిందా? నెక్స్ట్ టైం ఇంకొన్ని విషయాలతో మీ అందరి ముందుకైతే వస్తాను. Thank you so much అండి వాచింగ్ this video.